Hyderabad లోని Ramoji ఫిల్మ్ సిటీలో రామోజీ ఎక్సలెన్స్ జాతీయ అవార్డుల ప్రదానోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్తో పాటు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు Revanth Reddy, Chandrababu Naid, పలువురు కేంద్ర మంత్రులు పాల్గొన్నారు. వివిధ రంగాల్లో ప్రతిభ కనబరిచి సమాజ హితమే లక్ష్యంగా పనిచేస్తున్న 7 విశిష్ట వ్యక్తులకు ఈ పురస్కారాలను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ఏపీ ముఖ్యమంత్రి Chandrababu Naidu, తెలంగాణ సీఎం Revanth Reddy మీడియా రంగానికి Ramoji చేసిన సేవలను కొనియాడారు.
Group spirit takes care of only the group within the team. The team spirit is one which takes care of the entire team. That is the difference which has been created and followed by our Ramoji Rao Garu that I am seeing today. He developed the team spirit, and Ramoji Rao Garu is a great personality, a man who just started his career from a remote village, like most of the people who are sitting here. But from that small village, he has created a kingdom. That is the spirit of him, and that spirit is the success life of him.
ఏ విలువలను, ఏ సాంప్రదాయాన్ని ఈ తెలుగు ప్రజలకు అందించిండో అందులో రాణించిన వాళ్ళను గుర్తించి రామోజీ ఎక్సలెన్స్ అవార్డ్స్ ఇవ్వడం ద్వారా కొత్త తరానికి ఒక స్ఫూర్తినివ్వాలని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారిని, వారి కుటుంబ సభ్యులను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. మనిషి మరణించిన తర్వాత వారి ఆలోచనలని కొనసాగించాలని, వారి ఆలోచనలకు అనుగుణంగా వారి సంస్థలను నిర్వహించాలని ఆలోచన చేస్తున్న వాళ్ళు చాలా తక్కువ మంది.